రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 24, 2025. Welcome to my channel, my channel ముక్కన్న రమేష్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏదైనా తెలుసుకుందాం. అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. మార్కెట్ అనేది రేటు కొద్ది స్లోగా ఉంది. అలాగే ఈ యావరేజ్ రేటు గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 800, 300, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. కొద్ది పొడికాయలు అలాంటివి చూస్తే 50 రూపాయలు స్టార్ట్ చేసి 100 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 300 రూపాయల నుంచి 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. నెంబర్ వన్ క్వాలిటీ అయితే 400 రూపాయల నుంచి 500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అనంతపురంలో నువ్వు సూపర్ టాప్ ఇన్ టాప్ rate వచ్చి 500 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ టమాటా రేట్స్ అయితే చాలా స్లోగా అవుతున్నాయి. రోజు రోజుకి కొద్ది తగ్గుతున్న రేట్లు. బయట అమ్మకాలు ఏమంటున్నారు. ఈ నాసిక్ సైడ్ టమాటాలు ఉన్నాయి బాగా. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.